ఈరోజు దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామంలో ఫార్మర్ సైంటిస్ట్ దిలీప్ గారి ఫీల్డ్లో ఉన్నాము. ఈయన ATM మోడల్లో ఇరవై రకాల మొక్కల్ని పండిస్తున్నారు, పంటల్ని, కూరగాయ పంటల్ని. దీని మీద ఈయన నెలసరి ఆదాయం కూడా ఆ, ఎంత ఉంటుందండి సుమారు?
ఐ ఐదు నుంచి పది వేలు దాకా వస్తుంది మేడం.
ఆ, ఐదు నుంచి పదివేల రూపాయలు రెండు సెంట్ల పొలంలో సంపాదిస్ ఇరవై సెంట్ల పొలంలో చేస్తున్నారు.
ఇరవై సెంట్లు.
అసలు ఇది ఏంటి, ATM మోడల్ అంటే ఏంటండి?
ATM అంటే ఎనీ టైమ్ మనీ మేడం.
ఉమ్,
ఇది సాధారణంగా ఎందుకు ఎనీ టైమ్ మనీ అంటున్నామంటే ఇందులో ప్రతి నెల ప్రతిరోజు ఇన్కమ్ తీసుకుంటూ ఉంటాం మేడం.
ఉమ్,
సో అందుకని దీనికి ATM అని పేరుంది.
ఉమ్. మొత్తం ఎన్ని రకాల పంటలు వేశారు, ఏంటి ఇక్కడ బెడ్స్ ఏంటి, ఎన్ని బెడ్స్ ఏర్పాటు చేశారు, మీకు ఎన్నెన్ని రోజుల గ్యాప్ తోటి మీరు హార్వెస్టింగ్స్ చేస్తున్నారు?
ఓకే, మొత్తం వచ్చి ఇరవై ఐదు రకాల పంటలు వేసాం మేడం.
ఉమ్, ఉమ్,
మొత్తం ఇవి పద్దెనిమిది బెడ్లు. పద్దెనిమిది బెడ్లలో ఆకుకూరలు, టమాటాలు, వంగలు, మిర్చి, క్యారెట్, బీట్రూటు, ముల్లంగి, ఇంకా ఆ, మిరప చెప్పేసాను.
ఉమ్, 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 ఉమ్.
ఇంకా ఇలా అన్ని తీగ జాతి కూడా ఉన్నాయి మేడం.
ఉమ్. స్వీట్ కార్న్ ఉంది. ఆ?
స్వీట్ కార్న్,
ఆకుకూరలు నాలుగైదు రకాలు ఉన్నాయి మనకి.
ఇంకా ట్రీ కాంపోనెంట్స్ కూడా పెట్టాం మేడం. అటు బార్డర్స్ దగ్గర ములగ ఇంకా చిన్నగానే ఉన్నాయి, అవి కూడా పెట్టాము.
ఉమ్. ఉమ్.
ఇట్లా మొత్తానికి ఇలా చేసుకున్నాము. ఇప్పుడు పోయిన నెల వరకు మేము ఆకుకూరల మీద ఆదాయం తీసాం మేడం.
ఉమ్.
మొత్తం ఐదు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు వచ్చినాయి పోయిన నెలలో.
ఉమ్.
ఇప్పుడు ఆకుకూరలతో పాటు టమాటాలు రాబోతున్నాయి, అలాగే ముల్లంగి కూడా ఉంది, బంతులు హార్వెస్ట్ చేయబోతున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు దీ ఈ నెలలో సుమారు పదివేల దాకా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం మేడం.
ఉమ్. ఓకే. ఎట్లా అండి ఇప్పుడు మీరు మామూలుగా ఎరువులు ఏమేస్తారు? ఇప్పుడు ఆకుకూరలు కానీ నెల రోజుల లోపల వస్తుంది కదా, మామూలుగా అయితే యూరియా కానీ ఇవన్నీ వేస్తారు. మీరు ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నారు కాబట్టి వీటికి పోషక పదార్థాలు ఏం అందిస్తున్నారు?
మేడం మేము దీనికి మామూలుగా మీ బయట వాళ్ళు మామూలుగా యూరియా ఇవన్నీ యూజ్ చేస్తారు.
ఉమ్.
మేమైతే బయోస్టిమ్యులేటర్స్ మామూలుగా ఇవి ద్రవ ఘన జీవామృతాలు యూజ్ చేసుకుంటాము.
ఉమ్.
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ద్రవ జీవామృతం అనేది పారిస్తాము.
ఉమ్.
ఘనజీవామృతం దుక్కిలో వేసేసుకుంటాం మేడం, సరిపోయిద్ది అది. ఇంకా ప్రతి పదిహేను రోజులకి ద్రవ జీవామృతం యూజ్ చేసుకుంటాము. కషాయాలు కూడా పురుగు అలాంటి వాటికి అసలు కషాయాలు మేము స్ప్రే చేయం అసలు.
ఉమ్.
ఇది ఎలా అంటే చుట్టూతా డైవర్స్ క్రాప్స్ అనేది ఉంటాయి పెట్టుకుంటాం.
ఉమ్.
సో మ్యాక్సిమం ఏదైనా పురుగు వచ్చినా కానీ ఆ పంటల మీద దాడి చేస్తుంది, కానీ ప్రధాన పంటల లోపలికి మాత్రం అవి రావు.
ఉమ్.
సో మనకి ప్రధాన పంటలు అనేవి సేఫ్ అయిపోతాయి, లోపల ఉన్న పంటలు సేఫ్గా ఉండి బోర్డర్ సైడ్లో ఉన్న క్రాప్ మీదకి అవి వెళ్తాయి. సో తెగుళ్ళు కూడా చాలా తక్కువ. ఒక పంటకు వచ్చిన ఒక పంట మీదకి వచ్చిన తెగులు ఇంకో పంట మీదకి వెళ్లకుండా ఆగిద్ది. అంటే మనం ఒకే రకమైన క్రాప్ అనేది మనం మెయింటైన్ చేయం ఇక్కడ. సో తెగులు అనేది వ్యాపించకుండా ఉండిద్ది. రాకుండా అయితే మా అంటే వచ్చిన తర్వాత మేము కష్ట
మొక్కకి మనకి జనరల్గా మిరప చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ చాలా మిరప మొక్కలు హెల్తీగా కనిపిస్తున్నాయి. మనం మిరపలో ఎక్కువగా బయట చూసుకుంటే ఎక్కువ రకాల పెస్టిసైడ్స్ కొడతా ఉంటారు, ప్రతి చేస్తూ ఉన్నారు.
ఎస్ మేడం
కానీ మీరు ఇక్కడ ఏం స్ప్రే చేయట్లేదు అన్నారు, చాలా హెల్తీగా కనిపిస్తుంది క్రాప్.
ఎస్ మేడం
అంటే మీరు ఏం చేసి ఉంటారు ఈ ఈ రసం పీల్చు పురుగులు కానీ బోరర్స్ కానీ రాకుండా ఆ, మీరు ఏం కషాయాలు కొట్టారో చెప్పండి.
కషాయాలు మామూలుగా అయితే మేము ఏవి స్ప్రే చేయమండి. కాకపోతే ఉద్రిక్తత అనేది పెరిగితే కనుక, పురుగు ఉద్రిక్తత పెరిగితే కనుక ఇట్లా నీమాస్త్రం అని, దశపర్ణి అని, బ్రహ్మాస్త్రం అని ఇలాంటివి ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇందాక మనం తయారు చేసిన అగ్నేస్త్రం అది చెప్పినట్టు కాండం తొలుచు పురుగు కానీ తామర పురుగుకి, రసం పీల్చే పురుగుకి బాగా ఉపయోగపడుద్ది.
ఉమ్.
అది అగ్నాస్త్రం అంటారు దాన్ని. అలాగే దశపర్ణి కషాయం అన్ని రకాల పురుగులకి ఉపయోగ నివారణ చర్య అది. నీమాస్త్రం వచ్చి గుడ్డు దశలో గుడ్డు దశలో నివారణకు ఉపయోగపడింది. ఇట్లా మేము రకరకాల కషాయాలు యూజ్ చేసుకుంటాము. ఒకవేళ పురుగు ఉద్రిక్తత అనేది పెరిగినట్టయితే అలా one into one square meters అలా కట్టుకుంటాం మేడం రిబ్బన్లో.
ఉమ్.
అయితే మేము అలా ఎందుకు కట్టుకుంటామంటే వన్ ఇంటూ వన్లో మిత్ర పురుగులు శత్రు పురుగుల్ని గమనించుకుంటూ ఉంటాం. దాన్ని బట్టి మేము కషాయాలు యూజ్ చేయాలా లేదా అనేది అర్థమవుతుంది. ఒకవేళ మిత్ర పురుగులు తక్కువ ఉండి శత్రు పురుగులు ఎక్కువ ఉన్నట్లయితే అప్పుడు మేము one is to two ratio అంటారు. వన్ is to two రేషియోలో ఉంటే కనుక అది ఓకే పర్లేదు, మనం కొట్టాల్సిన అవసరం లేదు కషాయం. But one is to three one is to four వెళ్ళినట్టు అంటే మిత్ర పురుగు ఒకటే ఉండి ఫోర్ ఫైవ్ వెళ్ళిపోయినాయి అంటే అప్పుడు ఉద్రిక్తత అనేది పెరిగినట్టు. సో అప్పుడు మేము కషాయాన్ని యూజ్ చేస్తాం. అప్పటి వరకు మేము ఎలాంటి కషాయాలు యూజ్ చేయం, ఎందుకంటే కషాయాలు కూడా ఒక్కోసారి మిత్ర పురుగుల్ని కూడా డ్యామేజ్ చేసే అవకాశాలు ఉంటాయి. సో మనం మితాదులుగానే వాడుకుంటాం.
మనం బయట చూసుకుంటే కూరగాయల మీద రవి ఎక్కువగా అసలు ఒక రెండు రోజుల ముందు స్ప్రే చేసి అవి మార్కెట్లోకి తీసుకొచ్చేస్తున్నారు వాటిని ఫ్రెష్గా ఉండటం కోసమని. కానీ ఇక్కడ మనం దిలీప్ గారి ఫీల్డ్లో చూసుకుంటే ఈ ఇరవై సెంట్ల పొలంలోనే ఆయన ఎటువంటి పురుగు మందులు లేకపోతే రసాయనిక ఎరువులు వాడకుండా ఈ పంటలన్నింటిని కూడా పండిస్తున్నారు. మిర్చి, వంగ, క్యారెట్, బీట్రూట్, ఇంకా ఆకుకూరలు, టమాటా, స్వీట్ కార్న్, ఇంకా ఇలా చాలా రకాల బంతులు, చిక్కుళ్ళు, ఈ ఇన్ని రకాల పంటలు మనం ఇక్కడ చూస్తున్నాము. ఇవన్నీ కూడా పూర్తి ఆ, విష పదార్థాలు లేనటువంటి, పురుగు మందులు లేనటువంటి ఆహారాలు. ఈ ఇక్కడే రైతులకి ఈ ఈ- ఈ ఊళ్ళో కూడా రైతులందరికీ కూడా అవగాహన ఉండటం వల్ల ఈయన దగ్గరే కొనుక్కోవడం వల్ల జ- కొనుక్కుంటున్నారు. ఇక్కడ మార్కెటింగ్ కూడా వీళ్ళకి పెద్ద ఇబ్బంది ఏం లేకుండానే ఈ గ్రామంలోనే అమ్మేసుకుంటూ ఉన్నారు. ఆ, ఉంది. అలాగే ఈ గ్రామంలో రైతులకు కూడా చక్కటి ఆహారం దొరుకుతుంది. ఆ, ఎక్కువ మంది రైతులు ఈ విధంగా ప్రోత్సాహకరంగా ఉండ ఉంటదనే ఉద్దేశంతో ఈ దిలీప్ యొక్క అనుభవాల్ని మీకు ప్రజెంట్ చేస్తాను.
ప్రజెంట్ ఈ బెడ్లో వచ్చి మిరప, క్యారెట్, టమాటా, గోరుచిక్కుడు, ఇంకా అటు తీగ జాతులు ఉంటాయి, సొర్ర ఉంది. ఇట్లా ప్రతి బెడ్లోనూ నాలుగు నుంచి ఐదు రకాలు ఉంటాయండి. నెక్స్ట్ బెడ్ వచ్చి బెండ, కొత్తిమీర, మిరప, తులసి, అలాగే స్వీట్ కార్న్. ఈ బెడ్లో కూడా నాలుగు రకాలు ఉన్నాయి. ఇందులో వచ్చి బెండలు, మిరపలు, మెంతి, మెంతికూర ఉంది. ఇంతకుముందు ఇందులో గోంగూర ఉండేది, అది హార్వెస్ట్ చేసేసి మెంతికూర వేసాము. ఆ గోంగూర హార్వెస్ట్ చేసినప్పుడు మొత్తం రెండు వందల యాభై రూపాయలు వచ్చినాయి సార్. ఇందులో నుంచే ఈ బెడ్లో నుంచే రెండు వందల యాభై రూపాయలు వచ్చినాయి ఒట్టి గోంగూర మీదే.
ఎంతకు అమ్ముతారండి మీరు కట్ట?
కట్ట వచ్చి పది రూపాయలకండి.
బయట అమ్మే ప్రైస్. ప్రకృతి వ్యవసాయంలో ఎప్పుడూ మొక్క అనేది పైన ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి.
అదే దానికి జీ- జీవం కలిగిన మొక్క ఉంటేనే భూమి జీ-
అదే పేస్ట్ లాగా చేసుకొని నిమ్మరసం పిండుకొని దానికి ఇలా చేతులకు పూసుకుంటే అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
తెల్లగా పాలిపోకుండా ఉంటుంది చెయ్యి. ఒక క్రీమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు దాన్ని.
ఓకే, నెలకే వచ్చిద్దా ఆకుకూరలాగే?
Yes madam. అదే నెలకి అటు ఇటుగా నలభై రోజులు.
ముల్లంగి ఇది
బలంగా ఉన్నాయి.
వీటికి జీవామృతం, ఘనజీవామృతం యూజ్ చేయడం వల్ల కాయ కూడా చూడండి ఎంత సైజ్ వస్తుందో. అలాగే మొక్క కూడా చాలా హెల్దీగా హెల్దీగా వస్తుంది. అదే మనం యూరియా యూజ్ చేస్తే కనుక తెగుళ్ళు లాంటివి తొందరగా అటాక్ అవుతాయి. రీసెంట్గా ఒక రైతు పక్కనే యూరియా అనేది మొదల్లో వేసారు మేడం. మొదల్లో వేయడం వల్ల ఏంటంటే ఇక అది మాడిపోయింది మొక్క అంతా. నెక్స్ట్ రోజుకి అది బతకలేదు. సో అవగాహన లేకుండా వేసినా అది చాలా ప్రమాదం యూరియా అనేది. సో ఇక్కడ ఏ ప్రాబ్లం ఉండదు. మామూలుగా మనం ఇప్పుడు యూజ్ చేసే పిండ్లు కొంచెం హెవీ హెవీ అయినాయి అంటే తెగుళ్ళు అలాంటివి ఖచ్చితంగా అటాక్ అవుతాయి. ఇక్కడ ఇది ఎక్కువైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎలాంటివి జరగవు. ఈ బెడ్లో వచ్చేసరికి చెట్టు చిక్కుడు, చుక్కకూర, వంగ, స్వీట్ కార్న్ ఉన్నాయి. చుక్కకూర మేము విత్తనాలకి ఉంచాము. ఇది అంటే విషయం ఏంటంటే ఇప్పుడు మనం హైబ్రిడ్ విత్తనాలు వాడుతున్నాము. యాక్చువల్లీ మన పూర్వీకులు అయితే వాళ్ళు సొంతగా విత్తనాన్ని తయారు చేసుకో తయారు చేసుకునేవాళ్ళు. అలా సొంతగా తయారు చేసిన విత్తనానికి ఇమ్యూనో పవర్ ఎక్కువగా ఉండేది. జర్మినేషన్ కానీ ఇమ్యూనో పవర్ కానీ వాతావరణాన్ని వాతావరణానికి అనుకూలంగా ఉండే కెపాసిటీ ఉండేది దానికి. సో అందుకని ఎక్కువగా మేము ఓన్ సీడ్ని ప్రిఫర్ చేస్తాం. మేమే సొంత విత్తనాన్ని తయారు చేసుకుంటూ ఉంటాం. దీనివల్ల సీడ్ ఖర్చు కూడా తగ్గుతుంది. వచ్చి బంతి, బీట్రూటు, మిరప, స్వీట్ కార్న్ వేయడం జరిగింది. బీట్రూట్ ఆల్రెడీ హార్వెస్టింగ్ వచ్చేసింది సార్. ఒక దుంప పీకింది ఇక్కడ. అది సైజు యాక్చువల్ యాక్చువల్ సైజ్ ఇంత ఉంటుంది. మనం మార్కెట్లో చూస్తే సైజ్ ఇంత పెద్ద పెద్దవి ఉంటాయి, హై హైబ్రిడ్ అనమాట. మామూలుగా న్యాచురల్గా పండించేవి సైజ్ ఇంతే ఉన్నా దీని టేస్ట్ మాత్రం స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుంది. లో మనం ఎర్ర పంటలుగా పెట్టుకుంటామండి. ఇలా బంతి మొక్కలు ఎర్ర పంటలుగా పెట్టుకోవడం వల్ల దోమ కానీ పేనుబంక కానీ అట్రా దీనికి అట్రాక్ట్ అవుతాయి. ఈ వెజిటేబుల్స్ అనేవి సేఫ్ అయిపోతాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తే అక్కడ చెట్టు చిక్కుడికి ఎక్కడ తేనె పేనుబంక కానీ దోమ కానీ ఎక్కడా లేదు పెద్దగా. దానికి కారణం ఏంటంటే ఉన్న దోమ కానీ పేనుబంకలు కానీ ఇట్లు ఇటు వచ్చేస్తూ ఉంటాయి. ప్రజెంట్ అయితే పేనుబంక అనేది రాలేదు, దోమ అయితే ఉంది, కానీ అది ఎక్కువగా దీని మీదకి వెళ్తుంది.
అదేలే.